హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ పచ్చి జీడిపప్పు కూర. ఇప్పుడు అది ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం పచ్చి జీడి పిక్కలు తీసుకోవాలండి. జీడి పళ్ళు ఉంటాయి కదా, జీడి మామిడి పళ్ళు, అవి ముదరకు ముందు లేతవి కిందనున్న పిక్కలు తీసుకోవాలి. మనకి ముదిరితే జీడిపప్పు తయారైపోతుంది కదా. ఇప్పుడు లేతవి తీసుకొని చేతులకు ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలంటే ఆయిల్ రాయకపోతే చేతులు మొత్తం పొరలు పొరలుగా ఊడొచ్చేస్తుంది. ఆయిల్ రాసుకొని చాకుకి చేతులకు కూడా ఆయిల్ రాసుకొని కట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం కష్టమేనండి, కానీ రుచి కోసం తప్పదు కదా. చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఇలా పిక్కల్లోంచి మనం పప్పు తీస్తున్నప్పుడు లోపల పప్పుకు కూడా పైన పొరలాగా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. తీసుకొని మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. చేతులకు మాత్రం ఆయిల్ రాసుకోవడం మర్చిపోవద్దండి. మనం కోస్తున్నప్పుడు ఏమనిపించదు, కానీ తర్వాత కడుగుతుంటే అది అసలు వదలదండి, చేతులకి తెల్లగా అయిపోతుంది. మన జిడ్డు బంకలాగా పట్టేసినట్టు 2-3 రోజులు చేతులు కూడా అలాగే ఉండిపోతాయి. అందుకే ఆయిల్ రాసుకొని కట్ చేసుకుంటే త్వరగా వదులుతుంది మనం కడిగినప్పుడు. పప్పు మొత్తం ఇలా కడిగేసి పైన పొర అంతా తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో మసాలా అండి, ఓన్లీ కూరకు సరిపోనే వేయించుకున్నాను నేను. ధనియాలు ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, 2 లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక యాలకు పండు వేసి వేయించుకొని అవి కూడా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ గసగసాలు వేసుకొని అవి వేగిన తర్వాత చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకున్నాను గ్రేవీ కోసం. ఇది వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఉంటే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. అది వేగిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పుకి మీడియం సైజు 2 ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని సన్నగా ఈ ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. బాగా వేయించాలండి ఎర్రగాను ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. బాగా ఎర్రగా వేగితే మనకి కూరలోకి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా ఇందులో వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత చిన్న సైజు 2 టమాటాలు, పెద్దదైతే 1 టమాటా కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని కూరకు తర్వాత కూరకు సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని కూరకు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి వాటరు, ఎందుకంటే మనం మసాలా గ్రేవీ ఉంది కదా, అది వేసుకుంటే దగ్గరకు అయిపోతుంది. ఇప్పుడు సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టి ఉడకపట్టిన వరకు ఉడికించుకొని, ఉడకపట్టిన తర్వాత మనం మసాలా గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మెత్తగా నూరుకొని, అది కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు కూర దగ్గర పడే వరకు. ఇప్పుడు చూసి దగ్గరగా అయితే అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. కొత్తిమీర ఉంటే కొంచెం జల్లుకుంటే బాగుంటుందండి, లేకపోయినా పర్వాలేదు. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. పచ్చి జీడిపప్పు కూర చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీ హెల్తీ కూడానండి, జీడిపప్పు కదా, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you, bye అండి.